నమస్కారం, patriji ధ్యాన మహిళా ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు Dharanipragada Deepthi. నేను yoga టీచర్ మరియు ముద్రా రీసెర్చర్. ఈరోజు మనము లేడీస్లో చాలా ఇంపార్టెంట్ సమస్య, చాలా మంది లేడీస్ సఫర్ అవుతున్న సమస్య పెయిన్ఫుల్ పీరియడ్స్. ఈ సమస్య మీద డిస్కస్ చేద్దామండి. అయితే ఈ పెయిన్ఫుల్ పీరియడ్స్ అనేది రావడానికి చాలా కారణాలు ఉంటాయండి. ముందుగా మన ఫ్యామిలీలో మన పెద్దవాళ్ళకి ఎవరికైనా అలాంటి సమస్యలు ఉంటే మనకి హెరిడిటీగా వస్తుంది అని అంటారు. అదే కాకుండా మనం కూడా చాలా మన శరీరాన్ని చాలా విధాలుగా టార్చర్ చేస్తున్నాం. టార్చర్ అనే అనొచ్చు, ఎందుకంటే మనం తినే ఫుడ్ హైలీ పొల్యూటెడ్ ఉంటుంది, మనం పీల్చే గాలి కూడా పొల్యూటెడ్ ఉంటుంది, ఈవెన్ మనం తాగే నీరు కూడా సరైన మినరల్స్ ఇవన్నీ లేకుండా ప్యూర్ మరీ ప్యూర్ చేసుకుని తాగుతున్నాం. సో మన శరీరానికి కావాల్సిన విటమిన్స్ కానీ మినరల్స్, కాల్షియమ్స్ ఇవన్నీ కూడా కరెక్ట్ మోతాదులో అందట్లేదు. దానివల్ల ఏమవుతుంది, మన హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవుతున్నాయి. ఇది ఒక రీజన్ అయితే, ఇంకొకటి మనం తినే ఫుడ్స్, ఫర్ ఎగ్జాంపుల్ పాలే తీసుకోండి. చిన్నప్పటి నుంచి మనందరికీ పాలు తాగే అలవాటే ఉండి ఉంటుంది. కానీ ఇప్పుడు ఏ పాలు స్వచ్ఛమైన పాలు ఎక్కడ దొరుకుతున్నాయి అనేది అందరికీ క్వశ్చనే. ఎందుకంటే చాలా కల్తీ ఉంటుంది. పాలిచ్చే గేదెలకి కానీ ఆవులకి కానీ ఎక్కువ పాలు ఇవ్వడానికి కోసమని ఇంజెక్షన్స్ చేస్తున్నారు. దానివల్ల ఏమవుతుంది, ఆ ఇంజెక్షన్స్ ఏముంటాయి, ఎక్కువ పాలు ఇవ్వాలంటే డెఫినెట్గా హార్మోన్స్ ఇంక్రీజ్ చేసే ఇంజెక్షన్. సో ఆ హార్మోన్స్ వల్ల అవి ఎక్కువ పాలు ఇస్తాయి, కానీ రెసిడ్యూస్ అనేవి పాలల్లోంచి మనకి కూడా వస్తాయి మనం తాగితే. సో ఏమవుతుంది, మన హార్మోన్స్ కూడా ఇంపాక్ట్ అవుతున్నాయి. కేవలం పాలే కాదండి, గుడ్లు కూడా తీసుకోండి. గుడ్లు కూడా కోడి పిల్లలకి ఇంజెక్షన్స్ ఇచ్చి ఎక్కువ గుడ్లు పెట్టేలాగా, మళ్ళీ చికెన్ చేసేలాగా. సో చికెన్ తిన్న వాళ్ళు, నాన్ వెజిటేరియన్ తినే వాళ్ళకి కూడా అవన్నీ వాళ్ళు కొనుక్కునే ఆ నాన్ వెజిటేరియన్ ఐటమ్స్ ఏదైనా కూడా, ఈవెన్ వాళ్ళు రా మెటీరియల్ కొనుక్కుని వాళ్ళ ఇంట్లో వండుకున్న గుడ్డు మనమే కొనుక్కుని మనం ఇంట్లో మనం బాయిల్ చేసుకున్నా ఆ గుడ్డు లోపల ఉన్న బలం అనేది ఎంతవరకు ఉంటుందో తెలియట్లేదు. సో అలాంటి ఫుడ్స్ మనం తింటుంటే మనకి కెమికల్స్ అన్నీ మన బాడీలోకి వెళ్తున్నాయండి. మన శరీరంలోకి మనము కెమికల్స్ ఇంజెక్ట్ ఇంజెక్ట్ చేస్తున్నాం. ఈవెన్ కూరగాయలు తీసుకోండి, కూరగాయలు ఎక్కడ పండుతున్నాయో మనకు తెలియదు. అది ఏ మురికాల దగ్గర పండిస్తున్నారు, దాని మీద ఎలాంటి స్ప్రేస్ కొడుతున్నారు, అవి తొందరగా రాబడి ఇవ్వడానికి. చూడ్డానికి చాలా అందంగా కనిపిస్తున్నాయి, కొనుక్కుంటున్నాం, తెచ్చుకుంటున్నాం, వండుకుంటున్నాం. అలానే ఆర్గానిక్ అని పేరు పెట్టి డబల్ the రేట్స్తో అమ్ముతున్నారు. సో ఇప్పుడు ఆర్గానిక్ నిజంగా మనం కొన్నా కూడా అది నిజంగా వాళ్ళు ఎక్కడ పండించారో మనకు తెలియదు. ఆ పేరు చూసి కొనడమే తప్ప ఆ జస్ట్ ఆ నమ్మకం అంతే. ఆ సంస్థ కనుక నిజంగా మంచి సంస్థ, ట్రస్ట్ వర్తి ఆర్గనైజేషన్ వాళ్ళు కనుక అలాంటివి అమ్మితే మనము ఖచ్చితంగా ఆ నమ్మకము మనని నిలుపుతుంది. కానీ ఆ నమ్మకం వల్ల మనం ఎంతో ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అందరూ కూడా అంత ఖర్చు పెట్టి అలాంటి ఫుడ్స్ అంటే ఇలాగ ఆర్గానిక్ ఫుడ్సే తెచ్చుకుని మామిడి పళ్ళు తిన్నా కార్బన్ ఏదో పెడతారు దాంట్లో తొందరగా పండిపోవడానికి కెమికల్స్ యూజ్ చేస్తారు. ఆ కెమికల్స్ ఆ పండులోకి వెళ్ళి ఆ పండు తిన్నప్పుడు మన శరీరంలోకి వస్తున్నాయి. సో ఇలా మనం ఏది తీసుకున్నా దాంతో ఎంతో కొంత కెమికల్స్ మన శరీరంలోకి వెళ్తున్నాయి. మనం టాబ్లెట్లు వాడకపోయినా, మనము ఎంత వీలైనంత న్యాచురల్ రెమెడీస్ వాడుతున్నా కూడా ఫుడ్ రూపంలో మనకి కెమికల్స్ అనేది లోపలికి వెళ్తున్నాయి. దీనివల్ల ఏం జరుగుతోంది అంటే ఆ కెమికల్ ఇంబ్యాలెన్స్ అనేది జరుగుతుంది. ఎప్పుడైతే కెమికల్ ఇంబ్యాలెన్స్ అవుతుందో హార్మోన్స్ మనకి డిస్టర్బ్ అవుతాయి. మన హార్మోన్స్ కూడా కెమికల్సే. బాడీ మనకి న్యాచురల్గా ప్రొడ్యూస్ చేసే hormones they are also chemicals. కానీ అవి న్యాచురల్గా ప్రొడ్యూస్ అయ్యే కెమికల్స్, ఆర్టిఫిషియల్గా వేసే కెమికల్స్, న్యాచురల్గా ప్రొడ్యూస్ అయ్యే కెమికల్స్, బాడీ కన్ఫ్యూజ్ అయిపోతుంది ఏం చేయాలనేసి. బాడీ ఏం చేస్తుంది, అది న్యాచురల్గా ప్రొడ్యూస్ చేసే హార్మోన్స్ని ఆపేయడం కానీ, అధిక మోతాదులో వాటిని ప్రొడ్యూస్ చేసి లోపల చెడుని పంపించడం కోసం కావాల్సిన హార్మోన్స్ని ప్రొడ్యూస్ చేయడం కానీ, ఇలా చాలా రకాలుగా మన గ్లాండ్స్ అన్ని చాలా స్ట్రగుల్ అవుతాయి. ఏది రిలీజ్ చేయాలో బాడీ కన్ఫ్యూజ్ అయిపోతుంది. మనం తిన్నదాన్ని బట్టి మనకి బాడీలో రిలీజ్ అవ్వాలి. మన బయట క్లైమేట్ బట్టి, మన మనం ఉన్న పరిస్థితి బట్టి మన బాడీలో కెమికల్స్ ప్రొడ్యూస్ అవుతాయి. ఎలా ప్రొడ్యూస్ అవుతాయి వన్ ఎగ్జాంపుల్ చూద్దామండి. మన ఆలోచనల మీద కూడా డిపెండ్ అవుతుంది మన బాడీలో ప్రొడ్యూస్ అయ్యే కెమికల్స్ కానీ, హార్మోన్స్ కానీ, సెక్రీషన్ ఆఫ్ the glands అనుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక చిన్న నిమ్మకాయని ఊహించుకోండి. కళ్ళు మూసుకుని ఒక నిమ్మకాయని ఊహించుకోండి. కట్ చేసిన నిమ్మకాయ. ఇప్పుడు మీరు దాన్ని రుచి చూడాలనుకుంటున్నారు. మీకు ఏమవుతుంది, మీ నోట్లో ఆల్రెడీ దానికి సంబంధించిన లాలాజలం ప్రొడ్యూస్ అయిపోతుంది. అంటే మన నోట్లో సలైవా, ఆ నిమ్మకాయ రసాన్ని మనకి తెలుసు అది ఎలా ఉంటుంది టేస్ట్ అనేది మన మైండ్ ఆల్రెడీ గుర్తుపెట్టుకుంది. మన మెమరీలో ఉన్న మెమరీ బట్టి మన గ్లాండ్స్ దానికి కావాల్సిన సెక్రీషన్స్ ఆల్రెడీ చేసేస్తున్నాయి. మన నోట్లో నో నా నోరు ఊరుతోంది అంటాం కదండి. అంటే ఏంటి, మన మైండ్ తోటి మనం ఊహించుకుంటే చాలు మనకి దానికి సంబంధించిన డైజెస్టివ్ హార్మోన్స్ కానీ ప్రొడ్యూస్ అవుతాయి. ఇలాగా మనము జస్ట్ థాట్ తోటే మనం హార్మోన్స్ ప్రొడ్యూస్ చేసుకుంటున్నాం మన శరీరంలో. అలాంటిది బయట నుంచి కెమికల్స్ ఎంత లోడ్లో మనం ఇస్తుంటే ఆ కెమికల్స్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ చేస్తున్నాయి. సో మనం దానికి ఏం చేస్తున్నాం, ఆ ఎక్సెస్ వచ్చేసిన హార్మోన్స్ కానీ తక్కువ అవ్వడం కానీ, ఇంబ్యాలెన్స్ అంటే ఏంటి, ఐదర్ ఎక్కువ అయిపోవచ్చు ఆర్ తక్కువ అయిపోవచ్చు, కరెక్ట్ మోతాదులో అందట్లేదు శరీరానికి. దీనివల్ల ఏమవుతుంది, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అని అంటారు. సో దీనికి సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అంటే ఇప్పుడు మనం చూస్తున్న పెయిన్ఫుల్ పీరియడ్స్, ఇది ఒక సైడ్ ఎఫెక్ట్. మనం ఇప్పుడు చూస్తున్న టాపిక్ ఓన్లీ కేవలం పెయిన్ఫుల్ పీరియడ్స్ గురించి. సో వాళ్ళకి ఏమవుతుంది, హార్మోనల్ డిస్టర్బెన్స్ వల్ల పీరియడ్స్ చాలా పెయిన్ఫుల్గా ఉంటాయి. సో ఆ పీరియడ్స్ వచ్చే పది రోజుల ముందు నుంచి కొందరు సఫర్ అవుతూ ఉంటారు. వాళ్ళకి హెవీనెస్ ఇన్ the chest ఉంటుంది, బాడీ అంతా పెయిన్స్ లా ఉంటాయి, మూడ్ స్వింగ్స్ ఉంటాయి, కడుపులో నొప్పి స్టార్ట్ అయిపోతుంది. పీరియడ్స్ అయిపోయిన తర్వాత కూడా కొన్ని ఒక వారం దాకా కూడా కొంతమంది సఫర్ అవుతూ ఉంటారు. ఎందుకు అంటే ఆల్రెడీ లోపల కెమికల్స్ ఉన్నాయి, ప్లస్ ఈ పీరియడ్స్ కోసం బాడీ ప్రిపేర్ అవుతున్నప్పుడు కొన్ని హార్మోన్స్ రిలీజ్ చేస్తుంది ఫ్రీగా స్మూత్ ఫ్లో బయటికి రావడానికి. సో ఇవి అవి కలిపి మనకి ఎక్సెస్ అయిపోయి అవన్నీ ఎక్కడో దగ్గర చూపిస్తాయి కదా, సో అవన్నీ ఇలాగా సైడ్ ఎఫెక్ట్స్ లాగా చూపిస్తాయి. ఇంత సఫర్ అవ్వాల్సిన అవసరం లేదండి. దీనికి అద్భుతమైన సొల్యూషన్స్ ఉన్నాయి న్యాచురల్ రెమెడీస్లోనే మళ్ళీ. అయితే ఎనర్జీ హీలింగ్ని యూజ్ చేసుకుని మనం ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయ్యి వచ్చే కడుపు నొప్పిని ఖచ్చితంగా తగ్గించుకోవచ్చండి. దానికి చాలా మంది ఏం చేస్తారు, పెయిన్ఫుల్ పీరియడ్స్ రాగానే ఒక టాబ్లెట్ స్ట్రిప్ ఉంటుంది వాళ్ళకి, ఇలా పీరియడ్ ఇలా స్టార్ట్ అవ్వడం ఏంటి, ఆ టాబ్లెట్ మింగుతూనే ఉంటారు ప్రతిరోజు ఒకటి. ఎందుకంటే బ్యాక్ పెయిన్ స్టమక్ పెయిన్ వస్తుంది వాళ్ళకి, అన్ని డేస్ చుట్టుకుపోయి పడుకుని ఉంటారు కొందరు. ఇవన్నీ అవాయిడ్ చేయడానికి టాబ్లెట్స్ మింగుతారు. మళ్ళీ ఏం చేస్తున్నారు, మళ్ళీ కెమికల్సే ఇస్తున్నారు, మళ్ళీ వాళ్ళ సైకిల్ ఇంకా ఇంకా డిస్టర్బ్ చేస్తున్నారు కానీ ఫిక్స్ చేయట్లేదు. సో దీనికి ఒక అద్భుతమైన ముద్ర ఉందండి, దాని పేరు ఉత్తర బోధి ముద్ర. అది ఎలా చేయాలో ముందు చూద్దామండి. రెండు చేతులు వేళ్లలో వేళ్ళు పెట్టండి, చూపుడు వేళ్ళు రెండు ఒకదానికొకటి టచ్ చేయండి ఓపెన్ చేసి, అలాగే బటన వేళ్ళు కూడా ఒకదానికొకటి టచ్ చేయండి. ఈ రెండు కూడా ఎల్ షేప్ లో ఇలా వచ్చాయి కదా, ఈ ఎల్ షేప్ కాకుండా చేతులు హాయిగా కంఫర్ట్ ఉంటే ఇలా వస్తాయి. చేతుల్ని కొంచెం ఇలా దూరం చేయండి. నా మో చేతులు చూడండి, ఇట్లా దూరం చేస్తే ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు కనిపిస్తోంది కదండి, మీకు చూడడం కోసం ఇలా తిప్పాను. ఇక్కడ మధ్యలో చూపుడు వేలికి బటన వేలికి మధ్యలో ఓపెన్ అప్ అవుతుంది, సాగుతుంది. ఈ వేలుని ఏం చేసాం, ఇలా దగ్గర ఉన్న వేలుని ఇలా దూరం తీసుకొచ్చాం. సో ఈ పొజిషన్ ని ఉత్తర బోధి ముద్ర అంటారు. కానీ ఇలా చేతులు పెట్టి కూర్చోకండి, ఇలా పెట్టి కూర్చోండి. ఈ ఈ మధ్యలో ఫామ్ అయిన హోల్ యోని షేప్ లో ఉంటుందండి. సో అందుకే దీన్ని యోని ముద్ర అని కూడా అంటారు. సో ఇది ఇలా పెట్టుకుని కూర్చోవాలి. ఈ థంబ్ ఫింగర్స్ ఉన్నాయి చూసారా, మన శరీరం వైపు పాయింట్ చేస్తూ ఉంటాయి. గుచ్చేసుకోక్కర్లేదు, జస్ట్ అలా పెట్టుకోండి కంఫర్టబుల్ పొజిషన్. ఈ చూపుడు వేలు బయటికి మనకి ఆపోజిట్ డైరెక్షన్ లో పాయింట్ చేస్తూ ఉంటాయి. ఇలా పెట్టుకుని పది నిమిషాలు కళ్ళు మూసుకుని ప్రశాంతంగా కూర్చోండి. ప్రతిరోజు ఇది ప్రాక్టీస్ చేయండి. ఎప్పుడు పీరియడ్స్ లేని టైంలో ప్రతిరోజు పది నిమిషాలు ప్రాక్టీస్ చేయండి. అలాగా ఒక త్రీ సైకిల్స్ కంటిన్యూ చేయండి. ఒక సైకిల్ చేయగానే మీకు తగ్గిపోతాయి అన్నీ. ఇప్పుడు నేను మనం డిస్కస్ చేసిన సిమ్టమ్స్, ఈ పెయిన్ఫుల్ పీరియడ్స్కి సంబంధించిన సిమ్టమ్స్ అన్నీ ఒక్క సైకిల్లో తగ్గిపోతాయి. కానీ కంటిన్యూ చేయండి, త్రీ సైకిల్స్ కంటిన్యూ చేయండి. పీరియడ్స్ టైంలో ఏ ముద్ర వేయకూడదండి. అలాగే ఉత్తరబోధి ముద్ర కూడా పీరియడ్స్ టైంలో వేయకూడదు. కానీ ఆ టైంలో మనకి పెయిన్ వస్తుంది కాబట్టి టైం తగ్గించి వేసుకోవచ్చు. సో రోజు పది నిమిషాలు చేయమన్నాను, ఇది పీరియడ్స్ టైంలో ఐదు నిమిషాలే చేయండి. ప్రతిరోజు మాత్రం గ్యాప్ ఇవ్వకుండా కంటిన్యూ చేయండి. అలా మూడు సైకిల్స్ చేసి చూడండి, మీకు painful periods, heaviness in the chest, ఇవన్నీ ఎంత అద్భుతంగా తగ్గిపోతాయో మరి మీరే నాకు ఫోన్ చేసి చెప్తారండి. అంత చక్కగా పనిచేస్తుంది ఉత్తర బోధి ముద్ర. మనం దీనికి డాక్టర్స్ దగ్గరికి వెళ్ళడము, మందులు వాడడం వాడచ్చు. నిజంగా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఉంటే డాక్టర్ మనకు కావాలండి. డాక్టర్ మనకి దేవుళ్ళు, వాళ్ళు మనని ఎమర్జెన్సీ సిచ్యువేషన్ నుంచి బయటపడేసే దేవుళ్ళు. అలాగని చిన్న చిన్న మందులు, చిన్న చిన్న సమస్యలకి కూడా వాళ్ళని అప్రోచ్ అవ్వక్కర్లేదు. చాలా పేషెంట్స్ ఉన్నారు, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ప్రపంచం అంతా. వాళ్ళకి ఆ టైము, వాళ్ళ వాల్యుబుల్ టైము ముఖ్యమైన ప్రాబ్లమ్స్ మీద ఫోకస్ చేసేలా చేద్దాం. మనం చిన్న చిన్న సమస్యలు మనమే సొంతంగా హీల్ చేసుకుందాం. తెలిసింది కదండి ఉత్తర బోధి ముద్ర. ఇది రోజు ప్రాక్టీస్ చేయండి. ఒక గ్లాస్ నీళ్ళు తాగండి, కేవలం పది నిమిషాలు చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయొచ్చు. మీ సమస్యలన్నీ చెప్తే నేను బెస్ట్ ముద్ర కూడా చెప్తాను. మీకు ఇది ఒకటే సమస్య కాదు, మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే ఖచ్చితంగా నేను బెస్ట్ ముద్ర మీరు ఏం చేసుకోవచ్చో నేను సలహా కూడా ఇస్తాను. సో ఖచ్చితంగా మీకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పండి. పెయిన్ఫుల్ పీరియడ్స్ ఉన్న వాళ్ళందరూ ఈ ఉత్తర బోధి ముద్ర చేస్తారనే సంకల్పం తీసుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.